టిడిపి వర్గీయులపై వైసీపీ వేట కొడవళ్లతో, రాళ్లతో దాడి చేసిన వైసీపీ వర్గీయులు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలంలో వైసీపీ కార్యకర్తలు తెదేపా యువ కార్యకర్తలపై దాడి. వైసీపీకి చెందిన వారి ఫోటోలు పెట్టాలని తెదేపా కార్యకర్తలకు ఒత్తిడి చేశారు. ప్రాణం పోయినా వైసీపీ ఫోటోలు పెట్టుకోము అన్నందుకు వేట కొడవళ్లతో, రాడ్లతో దాడి. ఒకరి పరిస్థితి విషమం, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. తెదేపా కార్యకర్తలు నర్సారెడ్డి, ఎంకన్న, నాగిరెడ్డి పొలం నుంచి ఇంటికి వస్తుండగా వైకాపా కార్యకర్తలు వాచ్మెన్ వెంకటేష్, దొరగాడు, రాముడు, హనుమంతు, నరసప్ప అనే వ్యక్తులు వేట కొడవలి, ఇనుప రాడులతో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడిన సంఘటన కోసిగిలో బుధవారం రాత్రి చోటు చేసుకుందని బాధితులు ఆదోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో తెలిపారు. పోలీసులు విచారించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పేరు వెంకన్న. నైటు 7:45 8 గంటల మధ్యలో చేను నుంచి ఇంటికి వస్తూ ఉంటే మమ్మల్ని కాపు కాసి హనుమంతు, నరసప్ప, దొర, రాముడు మమ్మల్ని ఏమన్నారంటే, మీరు మన మార్కెట్ యార్డ్లో ఎక్కువ ఓవర్ చేసినారు, వాళ్ళ ఫోటోలు ఎన్నో పెట్టినారు, మమ్మల్ని చంపుతాం ఈరోజు అన్నారు. తవలు వస్తుంటే మా బండి అడ్డం పెట్టి మరి నా బండి బీగాలు గుచ్చుకొని మా ఫ్రెండ్ దాడికి వచ్చారు. మేము ఏమన్నామంటే మేము ఏమనలేదు, వాళ్ళని ఒకటే చెప్పినాం, మీ పని మీరు చేసుకోండి అంటే లేదు లేదు మా ధరణ్ రెడ్డివి, మురళి రెడ్డివి ఫోటోలు మీరు పెట్టండి అంటే మేము ఒకటే చెప్పాము, మేము చనిపోయినా కూడా వైఎస్ఆర్సీపీ ఫోటోలు అయితే పెట్టాము, మేము ఒకటే ఉన్నాము, మా తెలుగుదేశం వాళ్ళు కావాలంటే పెట్టుకున్నాం, మీ మా మీద కూడా మీరు మీరే పెట్టుకోండి, మా జోలికి మీరు ఎందుకు వచ్చారో అనడం జరిగినది. మిమ్మల్ని చంపుతామని వేటి కొడవళ్ళతో రాడ్లతో దాడి చేయడం జరిగినది. మేము అక్కడే స్పృహ తప్పి పడిపోయినాము. పక్కన ఉన్న వాళ్ళు చూసి మమ్మల్ని గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించినారు. మాకు చాలా ఇబ్బంది ఉంది. అక్కడ డాక్టర్ ఉండి ఏమన్నాడంటే ఆదరణ పోవాలి మీరు, ఇక్కడ మా దగ్గర అయితే కాదు, చాలా బ్లడ్ పోయిందని చెప్పిన దానికోసం మాకు విశ్వానంగా ఉంది ఆరోగ్యం బాగలేక వచ్చినాము.
అక్కడ ఎంతమంది ఉన్నారన్నా మీకు దాడి చేయడానికి వచ్చిన వాళ్ళు?
వాళ్ళు మొత్తానికి వచ్చేసి 7 మంది ఉన్నారు. ఇంకా ముగ్గురు కనపడలేదు మాకు, నైట్ పూట కాబట్టి వెళ్ళిపోయినారు అడవిలో. నలుగురు అయితే డిఫరెంట్గా కనపడినారు మాకు, మనం చూసినాం నలుగురిని.
మీ ప్రాణహాని ఉందా వాళ్ళతో?
మాకు చాలా ప్రాణాయామం ఉంది. నైట్ ఎక్కడ పోయినా కూడా వాళ్ళే, మాకు ఏం జరిగినా కూడా వాళ్ళే బాధ్యత. మాకు శత్రువులు వాళ్ళు, ఎందుకంటే చాలా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు. నైట్ చాలా భయంకరంగా కొట్టినారు మమ్మల్ని. వెంటనే పక్క కోసిగి 1 కిలోమీటర్ లాంగ్లోనే కొట్టినారు మమ్మల్ని. మేము చాలా బాధపడి ఇంకా హాస్పిటల్కి వచ్చినాము.
రాఘవేంద్ర రెడ్డి గారు రాలేదా?
ఇప్పుడు వస్తామని చెప్పినారు. ఇక్కడికి ఇప్పుడు బయలుదేరుతున్నాం మేము కూడా అని చెప్తున్నాడు అన్న. కొత్తల మండలం నుంచి సురేష్ నాయుడు అన్న కూడా వచ్చినాడు మా దగ్గరికి. మా ఇప్పుడే వచ్చేసి అంతా ఇది చేసింది.
మీ పేరు?
మీ పేరా?
నా పేరు వెంకన్న.